Praise the lord. ఈరోజు దేవుని మాట ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనము. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ప్రియమైన వార్లారా, ప్రభువును నమ్ముకున్న కొత్తలో మనమందరం ప్రతిరోజు ప్రార్థనతో దినచర్య ప్రారంభించి రాత్రి నిద్రపోయే ముందు ప్రార్థనతో ముగించేవాళ్ళం. ప్రతిరోజు వాక్యం చదివేవాళ్ళం. ఒక మోహపు చూపు చూస్తే చిన్న పొరపాటున ఏదైనా మనము చిన్న తప్పు మాట మాట్లాడినా దేవుని భయం మనలో ఎంతగానో ఉండేది. ఎందుకంటే ప్రభువుని నమ్ముకున్న క్రొత్తలో ప్రభు కోసం పని చేయాలి, ప్రభు కోసం పాటుపడాలి, ఇంకా ప్రభువే నా జీవితంలో, ఇంక వేరేది నాకు ఏది అవసరం లేదని తృష్ణతో ఆశతో ఉంటాం. అయితే రాను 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 ఈ మంట సన్నగిల్లుతుంది. అయితే ప్రభువారు ఇక్కడ అంటా ఉన్నాడు, ఆ మొదటి ప్రేమను నీవు మరిచితివి, ఆ మొదటి ప్రేమను నీవు మరిచితివి అంటారు. ఉండగా ఉండగా మనకి సమయం గడుస్తూ ఉండగా, రోజులు గడుస్తూ ఉండగా, ఆ ఇంకేం చదువుకుందాంలే వాక్యం, ఇంకేం ప్రార్థన చేద్దాంలే అని ప్రభువును ప్రక్కన పెడతాం. మనము ప్రభువును ప్రక్కన పెడతాం. అయితే మట్టుకు మనము ఆ ప్రేమను కాపాడుకోవాలి. అయితే ఇక నుండైనా మనము ఆ మొదటి దినాల్లో ఉన్న ఆ ప్రేమను తప్పిపోయావేమో, దేవుని సన్నిధి నుండి దూరంగా వెళ్ళిపోయావేమో, నాకు అవసరం లేదు అనుకున్నావేమో, లేదు, మరలా ప్రభువారు మరలా నీతో మాట్లాడుతూ ఉన్నారు ఈ వాక్యం ద్వారా. నీ మొదటి ప్రేమను నీవు వదిలితివి. ప్రియమైన సహోదరుడా సహోదరి, ఇది నువ్వు మరలా ఆ ప్రేమను సంపాదించుకో. ఆ మనల్ని ప్రాణప్రదంగా ప్రేమిస్తున్న మన ప్రభు మనల్ని దగ్గర తీసుకుంటా ఉన్నాడు. ప్రియమైన వారులారా, ఆ మొదటి ప్రేమను మనం మరలా కాపాడుకుందాం. ఆమేన్.